ఎందుకు వస్తుంది మీకు? ఏడు సంవత్సరాలు చదువుకున్నాం మేము కష్టపడి. నవ్వెందుకు వస్తుందండి మీకు ఇక్కడ? నవ్వెందుకు వస్తుంది అసలు? మా పని పాట లేక ఇల్లులో అన్ని వదులుకొని తల్లిదండ్రులు వదులుకొని చరుస్తున్నాం అనుకుంటున్నారు ఇక్కడ మీరు. స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం అండి, లోపల నుంచి వచ్చిన పర్సన్ నవ్వుతున్నారు, కరెక్ట్ కాదు. ఇది మా హక్కు, మా నాయకుల్ని అడిగే మా హక్కు కాబట్టి ఇక్కడికి వచ్చి అడుగుతున్నాం మేము. మీకు చేతనైతే సమాధానం చెప్పండి, లేకపోతే లోపలికి వెళ్ళి. మేము చాలా కష్టపడి చదువుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం. మేము గాలికి తిరిగో చదువుకోకుండా వచ్చి ఇక్కడికి మాట్లాడలేదండి. నవ్వు అనేది మీ ఎగతాళి. మీరు ఈ పొజిషన్లో ఉన్నారంటే మీరు ఏ పొజిషన్ నుంచి వచ్చారనేది గుర్తుపెట్టుకోండి. మీరు ట్రైబో నాన్ ట్రైబో మాకు తెలీదు. ఇక్కడ నవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ పని లేక వచ్చి మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం అనుకుంటున్నారా? పని లేక వచ్చి మాట్లాడుతాం అనుకుంటున్నారా? ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మాకు ఉంటది. ప్రతి ఒక్క ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క యువతకు ఉంటది ప్రశ్నించే హక్కు. ఏమనుకుంటున్నారు అసలు మీరు? మీ దగ్గరకు వచ్చామని మీకు నవ్వులాట కనిపిస్తుంది ఇక్కడ. ఇండైరెక్ట్ గా చెప్తున్నాను, డైరెక్ట్ గా చెప్పించుకోవడానికి లేదండి. నిరుద్యోగం అంటే ఆషామాషి కాదు. ఓటు హక్కు నిరు ఓటు హక్కు డిసైడ్ చేస్తుందండి ఎవరినైనా సరే. అన్నిటికంటే పవర్ఫుల్ ఓటు హక్కు, అది మర్చిపోవద్దు ఎవరైనా సరే. స్టార్ట్ చేయ బ్రో.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పోరాడి పోరాడి తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. సాధించి సాధించి తీరుతాం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని తక్షణం అమలు చేయాలి. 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 పోరాడి పోరాడి తీరుతాం. We want, we want, we want, we want, we want, we want. గిరిజనులకు ప్రత్యేక డీఎస్సీ ఇవ్వాలి. గిరిజనులకు ప్రత్యేక డీఎస్సీ ఇవ్వాలి. గిరిజనులకు ప్రత్యేక డీఎస్సీ ఇవ్వాలి. గిరిజనులకు ప్రత్యేక డీఎస్సీ ఇవ్వాలి. ఇవ్వాలి. ఆదివాసులు ప్రత్యేక డీఎస్సీ ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి.